తిరుమల వెంకటేశ్వర స్వామి శంకు చక్రాల రహస్యం. తిరుమల వెంకటేశ్వర స్వామికి శంకు చక్రాలు ఎలా వచ్చాయో మీకు తెలుసా? వెయ్యి సంవత్సరాల క్రితం తిరుపతిలో జరిగిన ఒక గొప్ప సంఘటన ఇది. శంకు చక్రాలతో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు దర్శనమిచ్చారు. ఒకసారి తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం గురించి పెద్ద వివాదం చెలరేగింది. అందులో కొంతమంది శైవులు వచ్చి ఇక్కడ ఉన్నది వెంకటేశ్వర స్వామి విగ్రహం కాదు, ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం అని వాదించారు. తమ వాదనకు పురాణాల ఆధారాలను చూపిస్తూ వారు గట్టిగా గొడవ చేయసాగారు. వైష్ణవులు దీనిని తీవ్రంగా వ్యతిరేకించారు. వివాదం పెద్దదవ్వడంతో అప్పటి తొండై మండలపు రాజు ఈ సమస్యను పరిష్కరించేందుకు మహానుభావుడు శ్రీ రామానుజాచార్యులను పిలిపించారు. శ్రీ రామానుజాచార్యులు ఇరుపక్షాల వాదనలు శ్రద్ధగా విని వేదశాస్త్రాల ఆధారంగా ఇక్కడ ఉన్నది మహావిష్ణు స్వరూపమే అని స్పష్టంగా ప్రకటించారు. కానీ సామాన్య ప్రజలందరికీ స్వామివారి యథార్థ స్వరూపం అర్థం కావాలనే ఉద్దేశంతో రామానుజాచార్యులు ఓ ప్రయత్నం చేశారు. స్వామివారి పాదాల వద్ద త్రిశూలం, డమరుకం, శంఖం, చక్రం ఉంచారు. స్వామివారి స్వయంగా తమ ఆయుధాన్ని స్వీకరించి తమ స్వరూపాన్ని చూపిస్తారు అని చెప్పారు. ఆ తరువాత ఆలయ తాళాలను మూసివేసి అంతా బయటకు వచ్చారు. మరుసటి రోజు ప్రజల సమక్షంలో ఆలయం తాళాలను తెరిచి చూడగా అప్పటి వరకు ఆయుధాలు లేని స్వామివారు శంకు చక్రాలతో మహిమై దర్శనమిచ్చారు. ఈ దృశ్యం చూసి అందరూ భక్తి భావంతో వందనం చేశారు. అప్పటి నుండి తిరుమల వెంకటేశ్వర స్వామి శంకు చక్రాలతో భక్తులకు దర్శనమిస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.